ఈ నెల 28న డైరెక్టర్లతో జరగనున్న స్ట్రక్చర్ మీటింగ్ లో గుర్తింపు సంఘం ఏఐటియుసి మారుపేర్ల సమస్యను మొదటి అంశంగా తీసుకురావాలని, మారుపేర్ల కారణంగా ఉద్యోగులకు దూరమైన డిపెండెంట్ల డిమాండ్ చేశారు. ఈ మేరకు గోదావరిఖని చౌరస్తాలో బుధవారం రామగుండం, శ్రీరాంపూర్, మంచిర్యాల, భూపాలపల్లి కార్మికుల డిపెండెన్స్ ఏకమై సమావేశం నిర్వహించారు. సింగరేణిలో మారుపేర్ల సమస్య కారణంగా ఉద్యోగాలకు దూరమై బాధితులు న్యాయం చేయాలని ప్లకార్డులతో సింగరేణి యాజమాన్యంను వేడుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మారుపేర్ల కారణంగా తాను విజిలెన్స్ సమస్యను ఎదుర్కొంటానంటూ గత 10 సంవత్సరాలుగా తమ తండ్రులు ఉద్యోగాలను పొందకుండా ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి యాజమాన్యం, కార్మిక సంఘాలు తమపై దయ ఉంచి మారుపేర్ల సమస్య పరిష్కారం చేయాలని, ప్రభుత్వం కూడా తమ పరిస్థితిని అర్థం చేసుకోవాలని వేడుకున్నారు.
పెండింగ్ కేసుల సమస్యలు వెంటనే. We want justice. We want justice. We want justice. మారుపేర్ల సమస్యను, మారుపేర్ల సమస్యను, డిపెండెంట్ల ఐక్యత, డిపెండెంట్ల ఐక్యత, డిపెండెంట్ల ఐక్యత.
ఇవాళ కొన్ని సంవత్సరాల నుంచి మేము మారుపేర్ల సమస్య పైన ఇబ్బంది పడుతున్నాం. దగ్గర దగ్గర మేము ఒక 1000 నుంచి 2000 మంది దాకా కూడా సింగరేణి అన్ని ప్రాంతాల నుంచి ఉన్నా కూడా గత ఇంతకు ముందు ప్రభుత్వం ఎటువంటి రకంగా కూడా మమ్మల్ని ఆ స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టకుండా ఇప్పుడు దగ్గర దగ్గర 6 సంవత్సరాల నుంచి స్ట్రక్చర్ మీటింగ్ లేకుండా ఉండి మా సమస్యలను తీసుకోలేకపోయారు. ఇప్పుడు జరగబోతున్న 28 తారీఖు రోజున స్ట్రక్చర్ మీటింగ్లో ఖచ్చితంగా మా మారుపేర్ల సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఇవాళ మేము రామగుండం ప్రాంతం నుండి, భూపాలపల్లి ప్రాంతం నుండి, శ్రీరాంపూర్ ప్రాంతం నుండి కొంతమంది మేము కలవడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి మాకు ఈ స్ట్రక్చర్ మీటింగ్లో మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. సింగరేణి యాజమాన్యం కూడా ఖచ్చితంగా వాళ్ళ మనసు కొంచెమైనా కనికరించి మాకు ఈసారైనా యూనియన్లు చెప్పిన దానికి వాళ్ళ ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని మాకు సమస్య క్లియర్ చేయాలనేసి కోరుకుంటున్నాం.
మారు పేరని పని ఆపేసారు. కొత్తగూడెం ఒక 10 సార్లు పోయినాం మేము. నా కొడుకు రాపిచ్చినాం మేము. సాకలోళ్ళం బట్టలు ఉతుక్కొని ఇళ్ళల్లో పనిచేసి పిల్లలను సాదుకుంటున్నాం. నాకు న్యాయం చేయాలి. తిరిగి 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 మాకు యాస్ట్ వచ్చింది. 7 సంవత్సరాలు అవుతుంది. పైసలు కూడా ఆపిర్రు. కోర్టు చుట్టూ తిరిగిన మొన్ననే వచ్చినాయి గ్రాట్యుటీ పైసలు 14 లక్షలు. అప్పులు అడ్డీలకే సరిపోయినాయి. మా పిల్లగానికి న్యాయం చేయాలి. మా పిల్లలు రోడ్డు మీద పడ్డారు. ఆయనే తాగి తాగి చచ్చిపోయిండు. మాకు ఏమి ఉపయోగం లేదు సింగరేణి. నమస్తే, మాకు మంచి న్యాయం చేసి మాకు.
సమస్య గురించి మాట్లాడిన అన్ని యూనియన్ నాయకులకు మా ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ మారుపేరు సమస్యతో బాధపడుతున్న వారందరూ కూడా మమ్మలను సంప్రదించి వారి డీటెయిల్స్ను కూడా మాకు అందించాలని మేము కోరుతున్నాము. అలాగే ఈ జరగనున్న స్ట్రక్చర్ మీటింగ్లో మారుపేరు సమస్యను పరిష్కరించి మాకు మా ఉద్యోగాలు మాకు కల్పించాలని సింగరేణి యాజమాన్యాన్ని మరియు యూనియన్ నాయకులను కూడా కోరుతున్నాము.
ఈ సమావేశంలో మారుపేర్ల డిపెండెంట్ బాధితులు పల్లె సంతోష్, లక్క శ్రావణ్, టి శ్రీనివాస్, సునీల్, మాచర్ల నవీన్ కుమార్, బాలుగౌడ, పొన్నం వెంకటేష్, హరీష్ కార్తిక్, ఎడ్లపల్లి ఆదినారాయణ, ఎస్ వెంకటేష్, బోడిగే శ్రీకాంత్, బోనుగోని శ్రావణ్, దుమ్మటి రాజు, సత్యం, కాసు బీరయ్య, వెంపటి సతీష్, రమేష్, బొడ్డుల రంజిత్, సందీప్, వెంకటస్వామి, వినయ్ తదితరులు పాల్గొన్నారు.